నేడు హైదరాబాద్లోని సోమాజిగూడ ప్రాంగణంలో ఈరోజు పోలీస్ నిరుద్యోగుల ప్రెస్ మీట్ నిర్వహించారు. మరి ఇటు ప్రెస్ మీట్లో మనతో పాటు అభ్యర్థి నవీన్ పట్నాయక్ ఉన్నారు. మరి నవీన్ పట్నాయక్ గారు ఏం వాళ్ళ ప్రధానమైన డిమాండ్లు ఏందనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే అన్న, నా పేరు నవీన్ పట్నాయక్.
ఏంటి అసలు రీసెంట్గానే పోలీస్ నియామకాలు జరుగుతున్నాయి, ప్రభుత్వం ఒకటి తర్వాత ఒకటి అన్నిటి నియామకాలు చేపడుతున్నారు. అట్లాగే ఉత్తర్వులు కూడా చేతిలో పెట్టి పెద్ద కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నారు. మరి ఇట్లాంటి సమయంలో మీరు ఇక్కడ నిరసన వ్యక్తం తెలియజేయడానికి గల కారణాలు ఏంటి?
మేము ఇక్కడికి రావడం గల కారణం ఏంటంటే, ఎస్ఐ అండ్ కానిస్టేబుల్లో మనకి G.O. నెంబర్ 46 అనేది అదొక కరోనా కంటే 100 రెట్లు చాలా హానికరం అనమాట. ఎందుకంటే తెలంగాణలో ఉన్నటువంటి తెలంగాణ బిడ్డలకి ఉద్యోగాలు రావట్లేదు, పక్క రాష్ట్ర వాళ్ళకి జాబులు వస్తున్నాయి. కాబట్టి ఈ విషయం తెలవడం కోసం ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము ఇక్కడ విజ్ఞప్తి చేస్తున్నాం. తప్పకుండా G.O. నెంబర్ 46ని మీరు ఖచ్చితంగా ఎస్ఐ అండ్ కానిస్టేబుల్లో ఏదైతే టీజీఎస్పీ అనే స్పెషల్ పోలీస్ ఉన్నారో ఆ స్పెషల్ పోలీస్ నుంచి దాన్ని మినహాయించి మీరు మాకు కేటాయించాలని చెప్పేసి. ఎందుకంటే ఆంధ్ర పెత్తనం ఇంకా మన దగ్గర చలాయిస్తూనే ఉన్నారు. దయచేసి ఫస్ట్ అతన్ని తొలగించి కొత్త ఆఫీసర్ని మన రాష్ట్రం చెందినటువంటి ఆఫీసర్ని మీరు నియమించి తెలంగాణ బిడ్డలకి న్యాయం చేయాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే G.O. నెంబర్ 46 వల్ల మేము 2 సంవత్సరాల నుంచి వెళ్ళి పోరాటం చేస్తూనే ఉన్నాము. ఎన్నోసార్లు ధర్నాలు, అరెస్టులు అయినాము, ఎన్నోసార్లు కూడా మా మీద ఇప్పుడు 5 మీద కేసులు కూడా అయినాయి. సో కాబట్టి రాష్ట్రం ఏర్పడిన వెంటనే మేము మీకు ఖచ్చితంగా G.O. నెంబర్ 46ని తీసేసి మీకు ఉద్యోగాలు ఇస్తామని చెప్పేసి మినిస్టర్లు అందరూ స్వయంగా రేవంత్ రెడ్డి సార్ కూడా చెప్పడం జరిగింది. కానీ ఇప్పటిదాకా మా పట్ల అతను ఆలోచించింది లేదు, మమ్మల్ని కలిసి ఒక మాట చెప్పింది లేదు. కాబట్టి ఈ ప్రభుత్వాన్ని నేను ఖచ్చితంగా సూటిగా అడుగుతున్నా, మీరు గెలిచేటువంటి విషయంలో ఆ యొక్క ఎలక్షన్ క్యాంపెయిన్లో మేమందరం కూడా కాంగ్రెస్కి ఓటేయండి అని చెప్పేసి పేర్లు చెప్పి మరి మీ పార్టీ గుర్తు చూపించి మరి మేము గ్రామ గ్రామాన్ని తిరగడం జరిగింది. మరి మీకు మేము ఎంత సహకరించినాము, మీరు హోదాలో రావడం కోసం మేమందరం కూడా మా యొక్క చెమట చుక్కను మేము ధారాపోసినాము. మరి మీరు మాకు చేసింది ఏంది? ఇవాళ మీరు మాకు చేసింది ఏంది? మమ్మల్ని అరెస్ట్ చేపిస్తున్నారు, మా మీద కేసులు పెడుతున్నారు. మాకు మీరు ఉద్యోగాలు ఇవ్వకపోతే సుప్రీంకోర్టులో మా కేసు రన్నింగ్లో ఉంది, తప్పకుండా మా కేసు గెలిచి మాకు ఉద్యోగాలు వచ్చే విధంగా మీరు సహకరించాలి. ఉన్నటువంటి 1000 బ్యాక్లాగ్ పోస్టులతో మమ్మల్ని భర్తీ చేయాలి. కాబట్టి తప్పకుండా రేవంత్ రెడ్డి గారు ఇది సత్వరం మీరు చేయకపోతే ఖచ్చితంగా మా నుంచి వెళ్ళి పోలీస్ నిరుద్యోగ జేఏసీ నుంచి వెళ్ళి మేము పిలుపునిస్తాము. తప్పకుండా రాష్ట్రంలో మరో తెలంగాణ మూవ్మెంట్ ఏదైతే మొత్తం అన్ని వర్గాల వాళ్ళు ఏదైతే బయటకు వచ్చారో మా పోలీస్ ఆస్పిరెంట్ 10 లక్షల మంది కంటే ఎక్కువ ఉంటారు. కాబట్టి ఖచ్చితంగా అందరికీ మేము పిలుపునిచ్చేటువంటి అవకాశం వస్తుంది. తెలంగాణ రాష్ట్రంలో మళ్ళొక్కసారి పెద్ద మొత్తంలో మేము మూవ్మెంట్ చేస్తాము. మా యొక్క సమస్యలు, మా డిమాండ్స్ కనుక మీరు నెరవేర్చకపోతే అని చెప్పేసి ఈ రకంగా నేను తెలియజేస్తున్నాను.
గత ప్రభుత్వం సమయంలోనే అనేక రకాల కేసులు, అనేక రకాల కోర్టు చుట్లు ఎంతోగానో తిరగడం జరిగింది. మరి మళ్ళీ ఇప్పుడు ఈ ప్రభుత్వంలో కూడా మీరు కోర్టులో చుట్టూ తిరుగుతూ అలా కాలాన్ని వృధా చేయగలుగుతారా, లేకపోతే ఎప్పుడైతే నోటిఫికేషన్ ఇస్తారో తొందరగా నోటిఫికేషన్ ప్రిపేర్ అవుతూ ఉన్నారా?
ఇప్పుడు మాకు బాధ ఎక్కువ ఏమనిపిస్తుందంటే, సరే చదువుకుంటే ఇంకో నెల లేట్ అయినా పర్లే అని చెప్పేసి మేమే అనుకుంటున్నాం, మాలో మేమే పశ్చాత్తాప పడుతున్నాం. కానీ వీళ్ళు ఏమంటున్నారంటే, మన రేవంత్ రెడ్డి గారు ఇచ్చేటువంటి ప్రవచనాలు ఎలా ఉన్నాయంటే, ఈ విద్యార్థులందరూ కూడా రోడ్లు ఎక్కుతున్నారు దేనికోసం అంటే నోటిఫికేషన్లు వద్దు వద్దు, ఇంతగానం వద్దు, మేము చదువుకోవాలి, మాకు సమయం సరిపోవాలని చెప్పేసి వాళ్ళు అంటున్నారని మాట్లాడుతున్నాడు. దయచేసి ఇతన్ని ఒకసారి ఎక్కడైనా చూపించండి అని చెప్పేసి నేను వేడుకుంటున్నా. ఎందుకంటే అతని అసలు మైండ్ ఏ విధంగా పనిచేస్తుందో, మరి అతని కింద అధికారులు ఏం పనిచేస్తారు, అతనికి రిపోర్ట్ వాళ్ళు ఇస్తున్నారా లేకపోతే ఆయన సొంతంగా మాట్లాడుతున్నాడా ఏమో అర్థంగా. నల్లమల్లాడు ఎక్కడున్నాయి అంటాడు, లేకపోతే బాక్రానగర్ కాలేజీ మన ఆ ప్రాజెక్ట్ ఏమో తెలంగాణలో ఉంది అంటాడు, ఆ దిల్సుఖ్నగర్లో ఏమో విమానాలు దొరుకుతాయి అంటాడు. అసలు అంటే మాటలకి అసలు ఎటు కూడా పొంతన ఉండదు. దయచేసి రేవంత్ రెడ్డి గారు, మేము ఇక్కడ ప్రెస్ మీట్కి వచ్చినాము సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో. దేనికోసం అంటే మాకు ఉద్యోగాలు కావాలని, మాకు నోటిఫికేషన్ కావాలని, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మాకు నోటిఫికేషన్ కావాలని చెప్పేసి మేము ఈ రోజున ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఆ ఎస్ఐ అండ్ కానిస్టేబుల్లో మీరు ఖచ్చితంగా G.O. నెంబర్ 46ని తీసేసి మాకు మీరు రిక్రూట్మెంట్ జరపాలి. లేకపోతే మాత్రం ఖచ్చితంగా మేమందరం కూడా మళ్ళీ ఈ యొక్క సెక్రటరీ ముట్టడి చేసేటువంటి అవకాశం వస్తుందని చెప్పేసి చెప్తున్నాను. సత్వరమే మీరు 20,000 నోటిఫికేషన్తో భర్తీ చేయాలి, అందులో ఏజ్ 35 సంవత్సరాలు పెట్టాలి, అండ్ మాకు ఈవెంట్స్లో కూడా మార్పులు జరపాలని చెప్పేసి మేమందరం కూడా మీకు సూటిగా ప్రశ్నిస్తున్నాము. మా డిమాండ్స్ మీరు నిర్ణయించాలని చెప్పేసి మేము హెచ్చరిస్తున్నాం.